వేసిన నేను కూడా పడేసిన చాలా
వేసాడా? వేసా.
గాడిద.
మళ్ళీ మళ్ళీ రాళ్ళు. దేని కొరకు చేయమన్నారో తెలియదు.
ఏం చేయాలా సార్?
పెద్ద రోడ్డు వేయటానికి, రోడ్డు వేయటానికి మామూలు ఫర్దర్గా అప్రూవ్డ్ కోసం పోతున్నారు. పాత సాయిల్ తీసుకెళ్తాం, పాత ఓల్డ్ తీసుకెళ్తాం.
చలో బంద్ కరో.
రాజేష్, ఆ ఫోటో తీసుకోండి సార్.
కండిషన్ ఏంటి ఫర్దర్గా ఏం చేస్తారు? ట్రాఫిక్ ఎంత నడుస్తుంది?
ఇది జిఎస్బిది ఒకటే ఫోటో తీశారు, డబ్బులు ఉంది. ఇంకో ఫోటో తీయండి.
అవి బాగుందియా? క్లాస్ ఉందా?
ఇది ఒకటే బాగా క్రాస్ ఉంది, అన్నీ బాగున్నాయి. చూడండి, కొంచెం టేప్ క్రాస్ స్ట్రేట్ ఉంది కదా టేప్.
అటు నీ వైపు అనుకో టేపు, నీ వైపు
నా వైపా స్ట్రేట్ ఉందా?
స్కేల్ కూడా కొంచెం పై స్కేల్ కొంచెం. ఓకే
సార్ అని షూలు వస్తున్నాయి.
ఏం కాదు, షూలు వస్తుంది కదా.
నిన్న రావద్దను
నా ముఖాలు అవన్నీ తీసినవరా, మూతి గీతి అంతా.
చూద్దాం.
ఓకే, టోటల్ తీసేది చూస్తా.
టోటల్ తీసా.
ఎంత వచ్చింది? 345.
ఇంకోటి ఇంకెందుకు?
కరెక్టేనా? 345.
ఆగురా బాబు.
ఇంకా మూడు లేయర్లు కనిపించాలి, మూడు లేయర్లు స్లేట్ కనిపించాలి సార్. రెండు ఫోటో తీసారా?
ఆగా
మూడు లేయర్లు స్లేట్ కనిపించారు.
ఇది రోడ్లు బాగున్నాయి ఇక్కడ.
మేము రోడ్ సర్వే చేస్తున్నాం ఖాళీ, అంటే వీడియో తీస్తున్నారా?
బెంగళూరు నుంచి వస్తాను.
పదులుకొని.
మా పెద్ద ఛానల్ వేస్తే మేము తీసుకుంటాంగా ఇంటికి పోయినాక.
మూసే మూసే.
అరే అది సూదిరా కుట్టేస్తుంది.
ఏడ పడేసినావా నిన్న? ఇగోండి సార్.
లాస్ట్ కోడి కుట్టింది తిట్టాలని.
నువ్వే కుట్టు.
అలా పేపర్ రాసి చేసినావు అలా టెస్ట్ బీడ్లో.
వేసిన వేసిన.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.